నేను ఎంత హుషారున్నానంటే రేపు ఎక్కాల్సిన Train ఈరోజు ఎక్కేసా. మ్యాక్సిమం నాకు తెలిసినంత వరకు ఒక 12:10కి అలా వెళ్ళిపోతాం అనుకుంటా. నెక్స్ట్ టైం అయితే ఖచ్చితంగా మనం ఎస్క్యూటివ్ చైర్ కార్ కోచ్లో అయితే ట్రై చేద్దాము. నేను చాలా వెయిట్ చేస్తున్నాను వందే భారత్ స్లీపర్ కోసం. ఆ Train వస్తే ఖచ్చితంగా ఎక్కేయాలి ఒకసారి. అసలు స్టేషన్ ఎటు సైడ్ అర్థం కాలేదు. Train టైం అయితే అయిపోయింది. సో కరెంట్లీ నేనైతే Bangalore లోని కేఎస్ఆర్ బెంగళూరు రైల్వే స్టేషన్లో అయితే ఉన్నాను అనమాట. ఈరోజు మనం Bangalore నుంచి Mysuru కి అయితే ట్రావెల్ చేయబోతున్నాము. ఇప్పటికే టైం అయిపోయింది. ర్యాపిడో ఎట్లా తీసుకొచ్చినారు తెలుసా, ఇంకా అయిపోయింది, ఇంకా వెళ్ళిపోవాలి మళ్ళీ రిటర్న్ ఇంటికి అనుకున్నా, ఎట్టో తీసుకొచ్చేసాడు. ఇంకా 5 minutes ఉంది టైం. అంతా జాతర జాతరగా ఉంది మొత్తం. 7th platform, అబ్బా చాలా దూరం ఉంది ఈడ నుంచి. ఈ స్టేషన్ Bangalore లోనే biggest and busiest railway station అనమాట. సో ఈ స్టేషన్కి మనం రావడం ఫస్ట్ టైము. చూడండి రష్ ఎట్టుందో. సో కేఎస్ఆర్ ఫుల్ ఫామ్ వచ్చేసి మనకి క్రాంతివీర సంగోలి రాయన్న అనమాట. క్రాంతివీర సంగోలి రాయన్న బెంగళూరు రైల్వే స్టేషన్ ఇదైతే. దీన్ని Bangalore సిటీ రైల్వే స్టేషన్ అని కూడా పిలుస్తారు. వచ్చేసా నేనైతే నా ప్లాట్ఫామ్ మీదకి. ప్లాట్ఫామ్ నెంబర్ 7 వేసేసాడు నెంబర్ కూడా, Train నెంబర్ 20607 C5 మంది అయితే ముందుకెళ్ళాలి. ఇంకా బాగా ఖాళీగా ఉంది ప్లాట్ఫామ్. ఫస్ట్ టైం రావడం నేను ఇక్కడికి. చాలా పెద్ద స్టేషన్ ఇదైతే. టోటల్ 10 ప్లాట్ఫామ్స్ ఉంటాయి ఇక్కడ, 18 ట్రాక్స్ అయితే ఉంటాయి. ఇంతకుముందు నేను SMVT railway స్టేషన్కి కూడా అయితే వెళ్ళాను, అదే పెద్దది అనుకున్నా నాకు తెలిసి, బట్ ఇది చాలా పెద్దది. ఇంకా నాకు అంత ఐడియా లేదనమాట అంతకుముందు. ఈ స్టేషనే చాలా పెద్దది. ఆ స్టేషన్లో మొత్తం మనకి 7 ప్లాట్ఫామ్స్, ఇక్కడ వచ్చేసరికి మనకి మొత్తం 10. ఫైనల్లీ మన 20607 వందే భారత్ అయితే వచ్చేసింది ప్లాట్ఫామ్ మీదకి. Mysuru Vandebharatexpress. వచ్చేసాం ట్రైన్లోకి. మన సీట్ నెంబర్ 78. బాగానే ఉన్నారు జనాలు ఈ ట్రైన్కి. ఒక 5 minutes లేట్తో అయితే మన Train అయితే స్టార్ట్ అయిపోయింది. Krantiveera Sangolli Rayanna railway station. Bye bye Bengaluru. ఈ స్టేషన్ అయితే మిస్ అయ్యా నేను చూడడం. అసలు ఈ స్టేషన్లో చాలా టైప్స్ ఆఫ్ ఫెసిలిటీస్ ఉన్నాయంట, like parking facilities and food stalls and ticket counters ఇంకా ఎక్సెట్రా చాలా ఉన్నాయంట, ఎస్కలేటర్స్. అసలు చాలా మిస్ అయిపోయాను ఈ స్టేషన్లో అసలు చూడడము. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా చూడాలి.
This is C5.
Yes yes, C5, this is C5.
No? C number.
Seat number C5 78.
Doesn't matter, you sit.
మా ఇద్దరికి ఒకటే సీట్ నెంబర్ వచ్చింది అసలు. ఆయనకి ఒకటే సీట్ నెంబర్ 78 వచ్చింది, నాకు 78 వచ్చింది. ఆయనది సేమ్ కోచ్. నువ్వు పాపం పెద్ద ఆయన అసలు, don't mind never mind ఏందేందో అంటున్నాడు, మనకు అర్థమై సావు. గాయ్స్, మన ఈ 20607 Vandebharatexpress MGR central నుంచి ఎర్లీ మార్నింగ్ 5:50కి స్టార్ట్ అయ్యి Mysuru జంక్షన్కి 12:20కి అయితే రీచ్ అవుతుంది. అదే మన కేఎస్ఆర్ బెంగళూరుకి చూసుకున్నట్టయితే మార్నింగ్ 10:05కి అయితే రీచ్ అవుతుంది. ఈ 20607 Vandebharatexpress India's 5th Vande Bharat Express అనమాట. ఇది సెకండ్ జనరేషన్ Vandebharatexpress మోడల్ని రిప్రజెంట్ చేస్తుంది. సో Train ఎక్కంగానే టికెట్ చెక్కింగ్ అయితే జరుగుతూ ఉంది. సో Train ఎక్కంగానే మనకైతే ఒక వాటర్ బాటిల్, ఒక న్యూస్ పేపర్ అయితే ఇచ్చేసారు. ఇది మనకు సంబంధించింది కాదు ఇది న్యూస్ పేపర్, అందుకని మనం పక్కన పెట్టేసాం. మనం ఫోన్ చూసుకుందాం. మనం టికెట్ చెక్ చేసుకున్న తర్వాత కొంచెం బయటికి వెళ్ళేసి అలాగా మనం అక్కడ కాసేపు నించొని మాట్లాడుకుందాం, ఓకేనా? నేను ఎంత హుషారున్నానంటే రేపు ఎక్కాల్సిన Train ఈరోజు ఎక్కేసా. అసలు నాకు అర్థం కాలేదు తెలుసా, నేను అసలు డేట్ చూసుకోలేదు, కూర్చోన్నాను. ఇంకా టికెట్ చెక్కింగ్ కోసం అని వచ్చారు. ఇంకా సరే అని చెప్పేసి కూర్చొని ఉంటే, అంటే నేను Train ఎక్కిన ఫస్టే ఏం చేశానంటే ఇంకా నా విండో సీట్లోకి వెళ్ళిపోయా, C5లోకి. పాపం పెద్ద ఆయన కూర్చొని, ఇందాక కూడా చెప్పా కదా, ఆయన కూర్చొని ఉంటే ఇంకా నాది 78 అని ఉంది, ఆయనది 78 అని ఉంది. ఇంకా సరే అని చెప్పేసరికి ఆయన పాపం ఆర్గ్యూ చేయకుండా లేదు లేదు కూర్చోండి కూర్చోండి అని చెప్పేసి ఆయన వెళ్ళిపోయాడు. ఇంకా నేను కూర్చొని ఉంటే ఇంకా టికెట్ చెక్కింగ్కి వచ్చారు. రాగానే డేట్ చూసుకున్నా. ఆయన కూడా పాపం సైక్ అయిపోయాడు అనమాట స్టార్టింగ్. అంటే ఏంది మొత్తం ఒకటే ఉన్నాయి, ఆడ కూడా 78 ఉంది, ఈడ కూడా 78 ఉంది అని చెప్పి. ఇంకా దాని తర్వాత చూసుకుంటే ఇంకా 24 డేట్, ఈరోజు 23. నేను నిన్న నైట్ 2:30కేమో బుక్ చేసుకున్నా టికెట్. పడుకుంటా పడుకుంటా చూడండి ఫైన్ వేశారు, 870 రూపీస్ ఫైన్. చూపిస్తాం, 870. అలాగే ఉంటుంది నిద్రమత్తులో టికెట్ బుక్ చేసుకుంటే. ఇంకా సరే ఎట్టో ఏం కాలేదు. ఇంకా దీనికి మధ్యలో ఇంకో స్టాప్ ఉంటే బాగుండేది, ఎక్కడైనా దిగిపోవచ్చు. కానీ దీనికి స్టాప్ గీప్ ఏం లేదు. సో నేను ఫుడ్ కూడా ఏమి ఇంక్లూడ్ చేసుకోలేదు దీంట్లో. ఇంక్లూడ్ చేసుకుంటే ఇంకా ఎక్కువ పడేదేమో. ఆయన అడిగాడు ఫుడ్ ఇంక్లూడ్ ఉందా అని చెప్పి, ఫుడ్ ఇంక్లూడ్ ఏం లేదని చెప్పి నో ఫుడ్ అనేసరికి ఇంకా 870 రూపీస్తో పోయింది. లేకుంటే ఇంకెంత అయ్యేదో. బాగా కొంచెం <laughs> నేను ఇలా అయిపోయాను. మీరు కూడా ఎప్పుడైనా Train ఎక్కేటప్పుడు కొంచెం చూసుకొని ఎక్కండి, డేట్లు గేట్లు నైట్లు నాలాగా 2:30 3కి టికెట్ బుక్ చేసుకొని నిద్రమత్తులో ఇట్టే అవుద్ది. ఇంకా గైస్, మన ఈ 20607 Vandebharatexpress inaugural run వచ్చేసి 11 నవంబర్ 2022లో అయితే జరిగింది. దీని కమర్షియల్ రన్ వచ్చేసరికి మనకి 12 నవంబర్ 2022లో అయితే స్టార్ట్ అయిపోయింది. అండ్ ఇది వచ్చేసరికి మన కర్ణాటక తమిళనాడుని అయితే కలుపుతుంది అనమాట ఈ Train.
మనకి ట్రైన్లో టోటల్ 16 కోచ్లు అయితే ఉంటాయి. ఈ 16 కోచ్ల్లో 14 చైర్ కార్ కోచ్లు అండ్ 2 ఎగ్జిక్యూటివ్ చైర్ కార్ కోచ్లు అయితే ఉంటాయి. నేను Train ఎక్కిన ప్రతిసారి చైర్ కార్ కోచ్ అయితే తీసుకున్నాను, ఎప్పుడు ఎగ్జిక్యూటివ్లో అయితే ట్రై చేయలేదు. నెక్స్ట్ టైం అయితే ఖచ్చితంగా మనం ఎగ్జిక్యూటివ్ చైర్ కార్ కోచ్లు అయితే ట్రై చేద్దాము. అండ్ ఈ 16 కోచ్లు వచ్చేసరికి మనకి ఐసీఎఫ్ కోచ్లు అనమాట ఈ ట్రైన్లో. సో మనకి చెన్నై నుంచి Mysuru కి లేదా Bangalore నుంచి Mysuru కి ఈ వందే భారతే కాకుండా ఇంకొక వందే భారత్ కూడా ఉంది. సో దాని నెంబర్ వచ్చేసి 20664 అనమాట. ఇది ఎర్లీ మార్నింగ్ 5:50కి ఎంజీఆర్ సెంట్రల్ నుంచి స్టార్ట్ అయితే ఆ Train ఈవినింగ్ 5కి స్టార్ట్ అయ్యి నైట్ 11:30కి అయితే చేరుకుంటుంది అనమాట Mysuru జంక్షన్కి. అండ్ ఈ 20664 Vandebharatexpress వచ్చేసి మనకి ఒక ఆరెంజ్ వందే భారత్ అనమాట. ఇది ఒక మెయిల్ ఎక్స్ప్రెస్. అండ్ ఇది వచ్చేసి మనకి మార్చి 2024లో అయితే ఇనాగ్రల్ అయింది. గైస్, నాకు టికెట్ ఫేర్ వచ్చేసరికి 576 రూపీస్ అయితే పడింది. నాకు ఫైన్ వేసేటప్పుడు మొత్తం చూసుకొని, టికెట్ ప్రైస్ చూసుకొని, ఫుడ్ గిడ్ మొత్తం అవన్నీ యాడ్ ఉన్నాయా లేదా అదంతా చూసుకొని మొత్తం 870 రూపీస్ అయితే వేశారు. ఫుడ్ ఉంటే ల్యాగ్ అయిపోయేటోడిని. ఇప్పుడు నేను అది రిఫండ్ చేస్తే నాకు 310 రూపీస్ ఏమో వచ్చినాయి. గైస్, మనకి Train వీక్లో 6 రోజులు అయితే అవైలబుల్ ఉంటుంది, ఒక్క బుధవారం తప్ప. అండ్ ఇంకోటి వచ్చేసి ఈ Train ఎంజీఆర్ సెంట్రల్ నుంచి Mysuru జంక్షన్ వరకు డిస్టెన్స్ చూసుకున్నట్టయితే 497 కిలోమీటర్లు. ఈ డిస్టెన్స్ని మన Train 6 గంటల 30 నిమిషాలు అయితే కంప్లీట్ చేస్తుంది. అదే Bangalore టు Mysuru జంక్షన్కి డిస్టెన్స్ చూసుకున్నట్టయితే 137 కిలోమీటర్లు. ఈ డిస్టెన్స్ని మన Train 2 గంటల 15 నిమిషాలు అయితే కంప్లీట్ చేసేస్తుంది అనమాట. దీని యావరేజ్ స్పీడ్ వచ్చేసి 83 kilometre per hour, max speed వచ్చేసి 130 కిలోమీటర్ పర్ అవర్. పర్లే, బాగానే మెయింటైన్ చేస్తున్నాడు. ఒక 80-85 వరకు మెయింటైన్ చేస్తున్నాడు. మా న్యూస్ పేపర్లు తీసేస్తున్నట్టున్నారు, తీసేద్దాం. అంటే కాసేపేనేమో చదవడానికి, మళ్ళీ నెక్స్ట్ స్టేషన్ వచ్చినప్పుడు వేరే వాళ్ళ సీట్లకి వేస్తారేమో న్యూస్ పేపర్లో. మీకు ఈ ట్రైన్లో కొత్తగా చూపించాల్సింది ఏం లేదు, అవే స్లైడింగ్ డోర్స్, ఎల్ఈడి లైట్లు, పైన ఎల్ఈడి లైట్లు, వాయిస్ వస్తుంది, ప్రతి స్టేషన్కి అనౌన్స్ చేస్తారు. ఇంకేముంది, స్పీకర్స్ ఉన్నాయి, కొత్తగా ఏం లేదు. రెక్లైనింగ్ సీట్స్ నార్మల్. అంటే ఇంకా నేనేమనుకున్నా అంటే యాక్చువల్గా అంటే వందే భారత్ స్లీపర్ ఉంది కదా, అది వచ్చినాక చేద్దాంలే Train బ్లాగ్ అని అనుకున్నా. బట్ కుదరలా, అది ఎప్పుడు వస్తుందో మనకు క్లారిటీ లేదు కదా, అప్పుడు దాకైతే ఆగలేము. ఇంకా సరే అని చెప్పేసి ఈ బ్లాగ్ చేశాను. నేను చాలా వెయిట్ చేస్తున్నాను వందే భారత్ స్లీపర్ కోసం. ఆ Train వస్తే ఖచ్చితంగా ఎక్కేయాలి ఒకసారి. ఫస్ట్ నాకు తెలిసి నేను విన్నది ఏంటంటే మనకి విశాఖపట్నం నుంచి తిరుపతికి పడుతుందంట.
ఎక్కేద్దాం. అబ్బా ఇదేంది అప్పుడే వచ్చేసింది Mysuru జంక్షన్కి. టైం ఏమో 11:52. 11:52. ఇది యాక్చువల్గా రీచ్ అవ్వాల్సిన టైము 12:20కి. చూడండి అప్పుడే ఇంకా 3 కిలోమీటర్స్ ఉంది Mysuru జంక్షన్. అబ్బా, భయంకరంగా కొట్టాడు. వచ్చేసాం Mysuru జంక్షన్కి. ఇంకో ఫ్యూ మినిట్స్లో మనమైతే మ్యాక్సిమం నాకు తెలిసినంత వరకు ఒక 12:10కి అలా వెళ్ళిపోతాం అనుకుంటా. ఆపున్నాడు ఇక్కడైతే. గాయ్స్, ఎంజీఆర్ సెంట్రల్ నుంచి Mysuru జంక్షన్కి మన Train కి టోటల్ 4 స్టాప్స్. 4 స్టాప్స్ అంటే చెన్నై సెంట్రల్తో సహా అండ్ Mysuru జంక్షన్తో సహా మొత్తం వచ్చేసి 4 స్టాప్స్. ఇంకా కేఎస్ఆర్ Bangalore నుంచి Mysuru కి మధ్యలో స్టాప్ ఎక్కడ లేదు మనకి, డైరెక్ట్ Mysuru జంక్షన్, మధ్యలో స్టాప్ ఎక్కడ లేదు. చెప్పడం మర్చిపోయా, సొక్క కొత్తది ఎలా ఉందో కామెంట్ చేయొచ్చు కదా, కామెంట్ కరో. Mysuru జంక్షన్ వచ్చేసాము. Mysuru లో లొకేట్ అయి ఉన్న major railway station Mysore junction. నమస్కారం Mysuru పీపుల్. మొదటిసారి మన కాలు Mysuru లో. ఫస్ట్ టైం వచ్చిన Mysuru కి. నమస్కారం Mysuru పీపుల్. Mysuru లో మనకి టోటల్ 6 ప్లాట్ఫామ్స్ అయితే ఉంటాయన్నమాట. Mysuru స్టేషన్ కోడ్ వచ్చేసరికి మనకి MYS. బాగుంది. ఇక్కడ కూడా చాలా ఫెసిలిటీస్ ఉన్నాయంట ఈ స్టేషన్లో కూడా. అంటే లైక్ ఇక్కడ ఎక్కువ ఫారినర్స్ ఉన్నారు. నేను ఎక్కిన C5 కోచ్లో కూడా చాలామంది ఫారినర్స్ ఉన్నారు. చూడండి, చాలామంది ఉన్నారు ఫారినర్స్ ఇక్కడ. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఈ 20607 Train వచ్చేసి, అంటే నేను విన్నంత వరకు ఏంటంటే జర్కులు సౌండ్ ఏం లేకుండా అదరకుండా పోతుంది అన్నట్టు విన్నా అనమాట. అంత సీనే లేదు, బొక్క అదిరిపోతుంది తెలుసా, దన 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 సౌండ్ అసలు. నేను అంటే చాలా స్మూత్గా ఉంటుంది రైడ్ అని చెప్పి విన్నాను, అంత స్మూత్ ఏం లేదు అసలు, అదిరిపోతా ఉంది కిందకి పైకి అసలు. అంటే టర్న్స్ వస్తాయి కదా కొన్ని, అంటే మొత్తం లాంగ్ టర్న్స్ వస్తాయి కదా, అలాంటి టర్న్స్ వచ్చినప్పుడు ఏంటంటే ఎక్కువ సౌండ్ అసలు. ఏందో రోత రోతగా ఉంది. ఓకే, అంతేం లేదు. ఇది Mysuru జంక్షన్ అవుట్లుక్ బాగుంది బయట. I love Mysore. And మీకు సేమ్ Train రిటర్న్ కావాలనుకుంటే దీని నెంబర్ వచ్చేసి 20608 అనమాట. సేమ్ డే మధ్యాహ్నము 1:05కి స్టార్ట్ అయ్యి Bangalore కి 2:45కి అయితే రీచ్ అవుతుంది. సో ఇప్పుడు దాకా మనకి 4.5K మన సబ్స్క్రైబర్స్, ఒక 5K అయినా కంప్లీట్ చేయొచ్చు కదా. ఇంకా మంచి మంచి ఇంట్రెస్టింగ్ బ్లాగ్స్తో మీ ముందుకు వస్తాను. సో అది గైస్ వీడియో సంగతి అయితే. సో నెక్స్ట్ వీడియో అయితే ఇంకా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది. So stay tuned. Video అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నా. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ subscribe. మీకు ఇంకేమైనా కొత్త అప్డేట్స్ కావాలనుకుంటే నా Instagram లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. See you.